కనకాంబర కమలాసన జనకాఖిల ధామా కనకాంబర కమలాసన జనకాఖిల ధామా సనకాదిక ముని మానస సదనానగభూమా కనకాంబర కమలాసన శరణాగత సురనాయక చిరకామిత కామా ధరణీతల తరణ దశరథనందన రామ కనకాంబర కమలాసన జనకాఖిలధామా
శ్రీ శివానంద గురుభ్యో నమః.
ఇషితా.
శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మ బంధువులు, ఆత్మ స్నేహితులైన మీ అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నిన్న చాలా వైభవంగా ఈ పెద్ద రామాలయం, చాలా పెద్ద రామాలయంగా దర్శనమైంది. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ భక్తులు వాళ్ళు చెప్పారు, గుడి ఇలా ఉండగా మేమంతా హనుమాన్ చాలీసా చేశాం. ఆ హనుమాన్ చాలీసా పారాయణం పూర్తవుతుండగానే ఇంత వైభవంగా స్వామి సంకల్పించి ఇంత స్థితికి తీసుకొచ్చారని చెప్పారు. చాలా సంతోషం అది. ఎందుకంటే రామకార్యం కోసం చేశారు కాబట్టి అది విశేషమైన పుణ్యం, మన ఇంటి కోసం కాదు. ఒక రెండు మాటలు మీ అందరికీ చెప్పేసి ముగిస్తాను. ముఖ్యంగా రామాయణంలో రాముడు తర్వాత అంత కార్యం నిర్వహించే ఆంజనేయ స్వామి ఇద్దరే కనపడతారు. సీతారాముడు అంటే వాళ్ళిద్దరు అవిభేద్యం, వాళ్ళు శరీరము ఆత్మ ఒకటే కాదు. రామ సీతారాములు మనం విడదీయలేము. అది సీతారామం. ఇప్పుడు మనం మన కన్ను, మన కంటి చూపు ఎట్లాంటిదో సీతారాములు అట్లాంటి వాడు. మన కన్ను వేరు, మన చూపు వేరు కాదు. సీతారాములు కూడా అటువంటి వారు. వాళ్ళు ఆ దృష్టిలోనే మనం ఆరాధన చేసుకోవాలి. ఇక రెండో విషయం ఏమిటంటే ఆంజనేయ స్వామి. రాముల వారు హృదయం అయితే ఆంజనేయ స్వామి మనస్సు.
రాములు వారు ఆంజనేయ స్వామి దేహం అయితే రాముల వారు మనసు ఆయన హృదయం. వారిద్దరి మధ్య కూడా అట్లాంటి అభేద స్థితే. సీతారాములు ఎలానో హనుమ ఆంజనేయ స్వామి కూడా అలానే. ఆంజనేయ స్వామి తలుచుకుంటే రాముడు తలుచుకున్నట్టే, రాముడు తలుచుకుంటే రాములు వారిని ఆంజనేయ స్వామి తలుచుకున్నట్టే అభేద స్థితి. రామ రామ అని అనుకున్నాం అనుకోండి, అక్కడ ఆంజనేయ స్వామి అనుగ్రహం చేస్తారు. ఆంజనేయ ఆంజనేయ హనుమాన్ చాలీసా చేసాం అనుకోండి, రాములు వారు అనుగ్రహిస్తారు. ఇద్దరి మధ్య అట్లాంటి ఒక అభేద స్థితి. తర్వాత ఒక విషయం మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, రామాయణం అనగానే ఏదో అది ఒక చరిత్ర, ఒక కథ సరే, ఏదో దానివల్ల పుణ్యం వస్తుంది, అది అలా ఉంచుకుంటే, రామాయణం వల్ల మనకి తెలియాల్సిన విషయాలు ఒకటి కుటుంబ వ్యవస్థ. ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది, భార్యాభర్తలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అందరూ కుటుంబ వ్యవస్థ. అలానే రెండోది విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థ ఎట్లా నేర్చుకున్నారు చదువు, ఎట్లా గురువుని అనుసరించారు, గురువు మాటని పెళ్లి కూడా ఆయన విశ్వామిత్రులు వారు తీసుకెళ్లారు. ఆ కళ్యాణంలో నువ్వు ఆ ధనస్సుని ఎత్తమన్నారు, అదంతా కథంతా మీకు తెలుసు. అంత గురువు ఆజ్ఞ ప్రకారం, పెళ్లి కూడా గురువు ఆజ్ఞ ప్రకారమే. అంటే వివాహ వ్యవస్థ ఎలా ఉండాలి, ఇవన్నీ మనం పోల్చుకోవచ్చు. ఇప్పటికీ అప్పటికీ ఒక గురువు ఆజ్ఞ ఎలా ఉంటుందంటే కుటుంబ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, గురువు ఎలా ఉండాలి, శిష్యుడు ఎలా ఉండాలి, ఆ తర్వాత సమాజం, సమాజం ఎలా ఉంది. రాములు వారు వెళ్తుంటే చెట్టు చేమ ఆ పూలన్నీ ఆ రాములు వారు అటు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ వడిలిపోయినాయట అని చెబుతారు ఆయన. పెద్దలు చెప్పేవారు, ప్రవచనకర్తలు. ప్రకృతి కూడా విలపించిందట ఆ రాములు వారు ఆ రాజ్యం వదిలి అరణ్యవాసానికి వెళ్తుంటే. అట్లాంటి సంబంధం ప్రకృతిలో ఉంది. ఇదంతా కాక ఇంకొక విషయం ఏమిటి అంటే, సమాజం కాక దేశం ఎలా ఉంది. మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఎప్పుడూ ఉన్నారు, కానీ దేశంలో సమాజం, ప్రజలు, కుటుంబం, భార్యాభర్తలు, గురువు, విద్యా వ్యవస్థ అంటే ఈ వ్యవస్థలన్నీ ఎలా ఉన్నాయో మనకి రామాయణం ద్వారా తెలుస్తుంది. ఇప్పుడు కాలగర్భంలో వాటిలో వచ్చిన మార్పే ఇవాళ మనం పడుతున్న బాధలని సమాజంలో. బాగలేదు, కాలం బాగలేదు అంటున్నారు, జూన్ నుంచి బాగలేదు అంటున్నారు, ఇంకా జూలై నుంచి బాగలేదు అంటున్నారు, సెప్టెంబర్ నుంచి బాగలేదు అంటున్నారు, 32 దాకా బాగా బాగలేదు బాగలేదు బాగలేదు. ఎందువల్ల అంటే ధర్మం లోపించినప్పుడు మనసుకి కష్టం ఏర్పడుతుంది.
మళ్ళా ధర్మం నిలబడటానికి పరమాత్మ ప్రకృతిలో మార్పులు తీసుకొస్తారు. కాబట్టి ఇప్పుడు మనందరికి కావాల్సింది ఏమిటి అంటే, సరే ఈ ప్రతిష్ఠ చేసుకొని ఈ రాముడి ప్రతిష్ఠ చేసుకోవటం వల్ల మేమంతా ధర్మంలో ఉంటాం. రామ అంటాం. ఎవరిని ఏదైనా జరిగితే కష్టం, అయ్యో రామ అంటాం. అయ్యో రామ అంటున్నామంటే రామునే తలుచుకుంటాం. రామ శబ్దం తలుచుకున్న తర్వాత మనకి ధర్మమే గుర్తు రావాలి. ధర్మం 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 ధర్మం, అదొక ప్రతిజ్ఞ. రామ శబ్దం ధర్మానికి ప్రతిజ్ఞ. కాబట్టి ఈ ప్రతిష్ట ఒక ధర్మ ప్రతిష్టాపనై సమాజంలో ఈ కోరుకున్న పెద్దలు కోరుకున్న కుటుంబ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, దేశము, ధర్మము అన్నీ ఈ రేపు ముహూర్తంలో 2వ తారీఖు ఆ ఉదయం 8 గంటల 6 నిమిషాలకి చేసే ప్రతిష్ట ప్రపంచంలోనే ధర్మ ప్రతిష్టాపన అవ్వాలని నా ప్రార్థనగా అవుతుందని కూడా నా నమ్మకం. మీరు ఏ విధంగా హనుమాన్ చాలీసా చేసి రామాలయాన్ని పూర్తి చేసుకున్నారో అలానే ధర్మ ప్రతిష్టాపన కూడా జరగాలని ఇక్కడికి వచ్చిన భక్తుల్ని మళ్ళీ హనుమాన్ చాలీసా ఇలా బంధువులందరూ కలిసి ప్రతి వారము నెలలో ఒకసారో నెలలో 2 సార్లు కలిసి శనివారం శనివారం బాగుంది, శనివారము రామవారము అందరం శనివారం నాడు చేస్తే శని ఏమిటి అంటే ధర్మానికి కష్టాన్నిచ్చి ధర్మాన్ని నిలబెట్టేవాడు శని భగవానుడు. ఇంకొక విషయం చెబుతా మీ అందరికీ. ఆయన లంకకు వెళ్ళినప్పుడు నవగ్రహాల్ని రావణాసులు వారు మహాభక్తుడు, ఆయన మహా జ్ఞాని అని కూడా అంటారు, ఆయన మహాతపస్వి. ఆయన నవగ్రహాల్ని బంధించారు, ఆయన కాళ్ళ కింద పెట్టారు. ఆయన ఏం చెబితే చేయాలి నవగ్రహాలు. అట్లా అన్ని గ్రహాల్ని విడుదల చేశారు ఆంజనేయ స్వామి. అందులో శని కూడా, శని భగవానుడు కూడా వారు విడుదల చేస్తే శని భగవానుడు అన్నారట, ఎవరైతే నిన్ను తలుచుకుంటారో వాళ్ళకి నా దృష్టి వాళ్ళ మీద ఉంటుంది అన్నారు. కాబట్టి మీరు శనివారం చేస్తున్నారు, అది సంతోషం. అన్ని నవగ్రహాలు శాంతి ఆంజనేయ స్వామి తలుచుకోవడం వల్ల, హనుమాన్ చాలీసా చేయటం వల్ల. ఇదే అడగండి, హనుమాన్ చాలీసా చేయటం వల్ల దేశమే బాగుండాలి, ధర్మం నిలబడాలి. అప్పుడు జగ్గయ్యపేటే కాదు, అందులో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్నట్టుగా అంత బాగుంటుంది. అందుకే అడగండి. మీరు ఇంటికి వెళ్ళారు, మీకు మీ శుభాలు మీకు జరుగుతాయి. అది ప్రత్యేకంగా మన గురించి మనం ఏం అడగక్కర్లేదు, అది ఈశ్వరుడు చూస్తారు, సంతోషపడతారు. కాబట్టి హనుమత్ సేవ చేయటం వల్ల రామప్రీతి, నవగ్రహ ప్రీతి, సమాజం, దేశం, ధర్మానికే ప్రీతి. అది ధర్మస్వరూపుడు రాముడు. కాబట్టి మీ అందరినీ సవినయంగా నమస్కరిస్తూ ఒకటి అడుగుతున్నాను, మన కుటుంబ వ్యవస్థ బాగుపడాలమ్మా. కుటుంబ వ్యవస్థ బాగాలేదు చూడు, నాకు తెలుసు, అందరూ పిల్లలు ఎక్కడో ఉంటున్నారు, తల్లిదండ్రులు అల్లాడుతున్నారు, అదొక బాధ. బాగున్నారు సరే, ఆర్థికంగా బాగుంది అది విషయం సరే, కానీ కుటుంబ వ్యవస్థ బాగుండాలి.
అని. అది మీరందరూ ప్రతి శనివారం అది అడగండి. ఎప్పుడో ఒక పూట నేను కూడా మళ్ళీ ఒక శనివారం మీ అందరితో వచ్చి హనుమాన్ చాలీసా పంచుకుంటాను. బాగా జరుగుతుంది. ఎక్కువ సెంటిమెంట్స్ ఆంజనేయ స్వామి పూజ చేస్తే సెంటిమెంట్స్ పోతాయి, ధర్మం వస్తుంది. ధర్మం ఉన్న చోట సెంటిమెంట్స్ లేవు, సెంటిమెంట్స్ ఉండవు. అట్లాంటి వాడు ఆంజనేయ స్వామి. బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణార్థం. మీరే హనుమాన్ చాలీసా చేసేటప్పుడు ఇది చదువుకొని చేయండి. హనుమాన్ చాలీసా అంతా అయిపోయాక మళ్ళీ ఈ స్మరణ చేసే పూర్తి చేయండి. ఇందాక ఇక్కడ ఉన్న పెద్దలు, మన ప్రవచనకర్తలు వాళ్ళ పెద్దలు ఎవరు విజయవాడ నుంచి, కాకినాడ నుంచి వచ్చారు. వారికి 400 సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో పీఠం ఉందట. వారిని అదే ప్రార్థన చేశాను, ఈ 4 రోజులు, ఈ 2 రోజులు అవకాశం ఉంటే కుటుంబ వ్యవస్థ గురించి, ధర్మం గురించి చెప్పండి. అది రామ ప్రతిష్ట, మాకేమో ధర్మ ప్రతిష్ట, మీరేమో రాముడి ప్రతిష్ట చేయండి అని ప్రార్థన చేశా. నాకు నమ్మకం జగ్గయ్యపేట వాళ్ళ మీద అంత ధర్మాత్ములు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, నిలబడుతుంది, నిలబడాలి. అమ్మ
10వ వారానికి శంకుస్థాపన అయింది. 10వ వారానికి శంకుస్థాపన అయింది.
10వ వారానికి అబ్బా
41 వారాలని అనుకున్నాండి. 10వ వారానికి శంకుస్థాపన.
చూసారా,
అంటే 150 వారాలు, 150 వారాలు అయింది.
100 అబ్బా ఏదో నిజంగానే చాలా విశేషం.
హనుమాన్ చాలీసా చేశారు. 41 వారాలని అనుకున్నాం సంకల్పం. దేవుడు మాత్రం 10వ వారానికి శంకుస్థాపన.
ఆయన అంత టైం ఎవరు, ఆంజనేయ స్వామి చాలా స్పీడ్ ఎక్కువ. మొన్న ఎవరో చెబుతున్నారు యూట్యూబ్ లో, ఏం చెబుతున్నారంటే ఇప్పుడు మహావేగంగా వెళ్తే 1000 కిలోమీటర్లు గంటకు వెళితే ఎక్కువ విమానం. వారు అక్కడ ఆ సంజీవిని పర్వతం దేవటానికి వెళ్ళే దూరం అట్ట సుమారుగా 2500 కిలోమీటర్ల దూరం అట్ట. గంట టైం కూడా లేదు. అది వెళ్ళాలి, తీసుకురావాలి, సూర్యోదయం అయ్యేలోపే తీసుకురావాలట. ఆంజనేయ స్వామి వారి స్పీడ్ సుమారుగా గంటకి 2500 అంటే 5000 కిలోమీటర్ల స్పీడ్ అట గంటకి. అట్టనే దీన్ని బట్టి చూస్తుంటే మీరు 11 వారాల్లో రామాలయం ప్రతిష్ట అయిందంటే మీరు సామాన్యులు కాదు. మరి రాముడే మీరయ్యారా, మీరు రాముడయ్యారో నాకు బహుశా మీరే హనుమత్ స్వరూపులుగా బాగుంది.
అలా దేవుడు అలా చేశాడు.
మీ అందరి పాదాలకి నమస్కరిస్తున్నాను.
అందరూ ఈ బజార్ మొత్తం వచ్చేస్తారు.
అందరూ అదే, అందరికి అందరూ అంటే ఒకటి, ఒకటి అంటే అందరని అర్థం. అందరి వారం అన్నట్టుగా, రాముని వారం అన్నట్టుగా ఇంతమంది లేరు. కుటుంబం నా కోరిక ఏంటంటే, ఇప్పుడు మీరు అన్నమాట ఈ కుటుంబ వ్యవస్థ అంటే ఇదే. ధర్మం కోసం అందరూ కలవటం పేరు కుటుంబ వ్యవస్థ. ఏదో నా పిల్లలు, నా అల్లుళ్ళు, నా మేనల్లుళ్ళు, ఎప్పుడు వాడు కాదు, అంత కుటుంబ వ్యవస్థ ఈ ధర్మం కోసం. అందరికీ సంతోషం. ఇదే కంటిన్యూ అవ్వాలి. పెద్దల్ని కూడా అదే చెప్పమనండి. మళ్ళా నేను నిన్న చెప్పాను, మళ్ళీ ఇవాళ నాకు ఇదే పని. నాకు జగ్గయ్యపేట బాగుండాలి, జగ్గయ్యపేటలో ప్రజలు బాగుండాలి, అన్ని గుళ్ళు బాగుండాలి. పాపం మన ఏటొడ్డున ఆ మటన్ శివాలయం కూడా వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు, బాగా పూర్తి అవ్వాలి. అక్కడ కూడా ఒక పూట హనుమాన్ చాలీసా చేసినారు మీరంతా.
అది కూడా పూర్తి చేయండి. జై శ్రీమన్నారాయణ. నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గారు మన ఇంట్లో పెళ్లిలాగా చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గుడికి వస్తున్నట్టుగా లేదు, ఏదో పెళ్లికి వస్తున్నట్టుగా ఉంది. పూర్తి అయిన తర్వాత పెళ్లికి వస్తున్నట్టుగా తాతగారు మంచి సమయంలో చేస్తున్నారు. మీరందరూ కూడా సపరివార సకుటుంబంగా వచ్చారు పెళ్లికి. రాముల వారి పెళ్లి. ఇక శుభవార్తలే వినాలేవో చెబుతున్నారు, బాగలేదు కానీ జాగ్రత్తగా ఉండండి. ఈ కాలం అంతా జాగ్రత్తగా ఉండండి. గంభీరమైన సమయం. ధర్మం నిలబడాలి అంటే తప్పదు, తప్పదు. ఆపరేషన్ చేయట్లే మరి, అట్లనే ఇది కూడా మంచి రావాలి అంటే అదే sadguru శివానంద గురుదేవులు వారు చెబుతారు, సర్వే జన సుజనో భవంతు, అందరూ మంచివాళ్ళు అవ్వాలి, మంచివాళ్ళే బాగుండాలి, మంచివాళ్ళు బాగుండకపోతే క్షేమం ఎక్కడ ఉంది? అదే ప్రార్థన. అందరికీ నమస్కారం. ఇక్కడ ఇంత కార్యక్రమం చేస్తున్న వేదమూర్తులందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
కనకాంబర కమలాసన జనకాఖిల ధామా కనకాంబర కమలాసన జనకాఖిల ధామా సనకాదిక ముని మానస సదనానగభూమా కనకాంబర కమలాసన శరణాగత సురనాయక చిరకామిత కామా ధరణీతలతరణ దశరథనందన రామ కనకాంబర కమలాసన జనకాఖిలధామా పిశితాసనవనితావద జగదానంద రామ కుశికాత్మజమకరక్షణ చరితాద్భుత రామ కనకాంబర కమలాసన మునిగౌతమ గృహిణీ స్వజ అఘమోచన రామ మునిమండల బహుమానిత పదపావన రామ కనకాంబర కమలాసన జనకాఖిలధామ స్మరశాసన సుశరాసన లఘుభంజన రామ నరనీర్జర జనరంజన సీతాపతి రామ కనకాంబర కమలాసన జనకాఖిలధామ కుసుమాయుత తను సుందర కమలానన రామ వసుమానిత భృగు సంభవ మదమర్దన రామ కనకాంబర కమలాసన జనకాఖిలధామ కరుణారసవరుణాలయ నతవత్సల రామ శరణం తవ చరణం భవహరణం మమ రామ శరణం తవ చరణం భవహరణం మమ రామ కనకాంబర కమలాసన జనకాఖిలధామ సనకాదిక మునిమానస సదనానఘ భూమా కనకాంబర కమలాసన జనకాఖిలధామ. నాన్యా స్పృహా రఘుపతే హృదయే స్మదీయే సత్యం వదామి చ భవాన్ అఖిలాంతరాత్మా. భక్తిం ప్రయచ్చ రఘుపుంగవా నిర్భరా మే.
కామాది దోషరహితం కురు మానసం చ. ఓం శ్రీ సీతాలక్ష్మణ భరతశత్రుఘ్న హనుమత్ సమేత శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః.
నిర్మాణం చేయడం జరిగింది. అవకాశం దొరకని వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. యాగశాల హస్తం ప్రక్షాళ్య ఆచమ్య ఓం అచ్యుతాయ నమః. ఓం అనంత ఆచమ్య ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః.
యాగశాల ముందు భాగానికి వచ్చి కూర్చున్నట్లయితే భక్తులందరికీ కూడా.
వేదవారాహకల్పే.